రేపటి నుండి ప్రారంభం కానున్న ఇంటర్ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని వికారాబాద్ జిల్లా తాండూరు కస్టోడియన్స్ మల్లినాథ్ తెలిపారు. విద్యార్థులు సమయపాలన పాటించాలని సూచించారు. మాల్ ప్రాక్టీస్కు పాల్పడితే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని మల్లినాథ్ హెచ్చరించారు. విద్యార్థులు ఎలాంటి భయం లేకుండా పరీక్షలు రాయాలని కోరారు.
Last twelve o'clock exam, nine to twelve exam start అవుతుంది. నైన్ ఓ క్లాక్ అంటే ట్వెల్వ్కి ఎండ్ అవుతుంది. ఎయిట్ థర్టీ వరకు పిల్లల్ని, విద్యార్థుల్ని లోపలికి అలో అలో చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు వెళ్ళి వాళ్ళ వాళ్ళ రూమ్స్ చూసుకొని వాళ్ళ వాళ్ళ సీట్లలో ఉండొచ్చు. తర్వాత పేపర్స్ వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్లీ నైన్ ఓ క్లాక్కి క్వశ్చన్ పేపర్స్ పిల్లలకు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు నైన్ టు ట్వెల్వ్ ఎలాంటి బయటికి రాకుండా ట్వెల్వ్ వరకు సెంటర్లోనే ఉండాల్సి వస్తుంది. నేచురల్ కాల్స్ కూడా అలో చేయరు. కాబట్టి తొమ్మిది నుంచి పన్నెండు వరకు ఖచ్చితంగా పరీక్ష రాయాల్సిందే. ఒక పది నిమిషాల ముందు కానీ హాఫ్ అన్ అవర్ ముందు కానీ వదలడం ఉండదు. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని విద్యార్థులు తమ తమ సమయాన్ని సరిగ్గా సెట్ చేసుకొని సెంటర్లకు తొందరగా చేరుకొని ఈ అకాడమిక్ ఇయర్.